డిప్యూటీ కలెక్టర్ వల్లభనేని శ్రీనివాసరావు కొడుకుకు సంబంధించి విజయవాడలో ఎంజీ రోడ్లోని హల్చల్ చేశాడు. ఇక తాగి ఉన్న మైకంలో ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. మా బాబాయ్ ప్రోటోకాల్ మాకు తెలుసు, మీరు మాకు చెప్పనక్కర్లేదు అంటూ రెచ్చిపోయాడు. రోజువారీ కూలీ పని చేసుకుని ఇంటికి వెళ్తున్న బైక్ అతన్ని గుద్ది అతని మీద రివర్స్ అయ్యాడు. ఇక అక్కడ చూస్తున్న జనాలు మీదే తప్పు సార్ అని అంటే ఎవడ్రా నువ్వు అంటూ రెచ్చిపోయారు. కాగా చివరకు వాళ్ళని ఏమీ చేయలేక పోలీసులు వదిలేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
నా ముందు వీళ్ళు వీళ్ళు ఏమో ఉంది, ఆమె చెప్తుంది కదా సడన్ గా ఆపారని. నేను చెప్తే అనుకోవచ్చు వెనకాల ఉన్న ఆయన నార్మల్ గా ఆపితే నష్టం లేదండి, ఓకేనా? ట్రాఫిక్ ని ఎలా ఆపుతారో తెలుసా? ఆయనకి యూటర్న్ తీసుకుంటుందో తెలీదు. ఇది వినండి, ప్రోటోకాల్ వెహికల్ యూటర్న్ తీసుకుంటుందో క్లారిటీ ఉందో లేదో నాకు తెలీదు. వాళ్ళు ఎప్పుడైతే తీసుకుంటానికి యూటర్న్ తీసుకుంటారో ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఆపాడు. కార్ లో వచ్చే వాళ్ళు మినిమం స్పీడ్ లో వస్తారు. మనం ఒకసారి కార్ లోకి వెళ్ళి కార్ లో ఉన్న వాళ్ళు కార్ లో ఉన్న వాళ్ళు మినిమం స్పీడ్ వస్తారు, బైక్ లో ఉన్న వాళ్ళు వస్తారు. ఇలా వచ్చేసి వాళ్ళ కోసం అని చెప్పి ఆపేస్తే నా ముందు వీళ్ళు వీళ్ళు ఏమో ఉంది, ఆమె చెప్తుంది కదా సడన్ గా ఆపారని. నేను చెప్తే అనుకోవచ్చు వెనకాల ఉందండి. ఆమె వస్తే నేను ఆపాల్సి వచ్చింది, నేను వస్తే ఆయన ఆపాడు, ఆయన బైక్ వచ్చి నా కారు గుద్దేది. నేను నా ముందు ఆమె ఆపింది. ఆమె అడగండి సడన్ గా ఆపారు లేదా, నేనే ఫస్ట్ అడిగా ఎందుకు సడన్ గా ఆపారు బ్రదర్ అని. ఇప్పుడు ఆమె అడిగా సడన్ గా ఆపారా లేదా అని.
ఫోన్ చేసాం జడ్జి గారి వెహికల్ ఆగింది. మరి ఎవరు ఇప్పుడు ఎవరు వస్తున్నారు ఇక్కడికి? మరి ఆయన ప్రాబ్లం తీర్చేది ఎవరు? ఎవరు ఆ మినిస్టర్ గారు ఎవరు? మరి ఆయన చూడు పబ్లిక్ ఎలా మాట్లాడతాడు, యూనిఫామ్ వేసుకున్నాడు. మాకు ఎవరు అనుకుంటున్నాడు ఆయన, మనకు తెలియదు కదా. నేను ఎవరు అనుకుంటున్నా చెప్పేది నేను అరవటం అనేది కరెక్ట్ కాదు. ఆయనకు దెబ్బ తగిలింది, నువ్వు ఆపాలేదో మాట్లాడతావు, నేను ఎవరో ఆయనకు తెలియదు, మాకు తెలుసు.